game changer ట్రైలర్ చూసిన అల్లు అర్జున్ ఓ ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. బావా, ట్రైలర్ చూశాను, అదిరిపోయింది. ఒక్కో షాట్ మైండ్ బ్లోయింగ్. కలెక్టర్గా, రైతుగా వేరియేషన్స్ చాలా అద్భుతంగా చూపించావు. ట్రైలర్లో నాకు రెండు సీన్స్ బాగా నచ్చాయి. ముఖ్యంగా లాస్ట్లో ఆ హెలికాప్టర్ సీన్ అదిరిపోయింది. ఆ సీన్కి థియేటర్లో బాక్సులు బద్దలే. ఈ సినిమా పెద్ద విజయం కావాలని కోరుకుంటున్నా. ఇండియాస్ హైయెస్ట్ దంగల్ రికార్డును నువ్వు బద్దలు కొట్టాలి. తెలుగోడి సత్తాను గ్లోబల్ స్థాయిలో నిలబెట్టాలి అంటూ Ram Charan game changer trailer పై ప్రశంసల వర్షం కురిపించారు అల్లు అర్జున్. గేమ్ చేంజర్ ట్రైలర్ చూసిన అల్లు అర్జున్ ఓ ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. బావా, ట్రైలర్ చూశాను, అదిరిపోయింది. ఒక్కో షాట్ మైండ్ బ్లోయింగ్. కలెక్టర్గా, రైతుగా వేరియేషన్స్ చాలా అద్భుతంగా చూపించావు. ట్రైలర్లో నాకు రెండు సీన్స్ బాగా నచ్చాయి. ముఖ్యంగా లాస్ట్లో ఆ హెలికాప్టర్ సీన్ అదిరిపోయింది. ఆ సీన్కి థియేటర్లో బాక్సులు బద్దలే. ఈ సినిమా పెద్ద విజయం కావాలని కోరుకుంటున్నా. ఇండియాస్ హైయెస్ట్ దంగల్ రికార్డును నువ్వు బద్దలు కొట్టాలి. తెలుగోడి సత్తాను గ్లోబల్ స్థాయిలో నిలబెట్టాలి అంటూ Ram Charan game changer trailer పై ప్రశంసల వర్షం కురిపించారు అల్లు అర్జున్.